నెగిటివ్ ఎంత చేసినా కూడా నడుస్తోంది.
హ్మ్.
దేశవ్యాప్తంగా బీజేపీ గెలుస్తున్నది జనంలో ఒక నమ్మకం వచ్చింది.
ఆ! అది ఓకే. హ్మ్.
తెలుగుదేశం పార్టీకి జనసేన లేకపోతే అది గెలవలేదన్నటువంటి గ్యారంటీ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఒక పాతిక సీట్ అంటే నేను అనుకోవడం అయితే ఓ పదిహేను ఇరవయో పాతికో ఇస్తాడు అనుకుందాం. పాతికలో వీళ్ళు పదిహేను గెలవడం అంతే కదా.
హ్మ్. హ్మ్.
అదే భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుంటే బీజేపీ వాళ్ళు ఒక యాభై సీట్లో పోటీ చేస్తారు, ఈ నూట పాతికలో చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఈయనకి పదిహేను ఇంటి పాతిక గెలుస్తాడు,
హ్మ్.
పదిహేను ఇంటి పాతిక గెలుస్తాడు.
హ్మ్.
అప్పుడు దాంతో పొత్తు పెట్టుకుని వాళ్ళని గెలిపించి ఈయన పదిహేను తీసుకోవడం కంటే అదే వీళ్ళతోనే పొత్తు పెట్టుకుంటే సెంటర్లో రేపు పొద్దున పవర్ కూడా ఇస్తారు ఇతనికి, అంతే కదా.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
సెంటర్లో పవర్ కూడా ఇస్తారు, కేంద్ర మంత్రి ఒకటో రెండో ఇస్తారు, కథ నడుచుద్ది.
ఖచ్చితంగా. హ్మ్. హ్మ్.
పార్లమెంట్ సీట్లు కూడా పది వీళ్ళు పోటీ చేయొచ్చు, బీజేపీ వాళ్ళు వాళ్ళు పదిహేను పోటీ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. బీజేపీతోనే ఉంటే ఫిఫ్టీ ఫిఫ్టీ వస్తాయా ఒకవేళ జనసేన?
ఎక్కువ ఇవ్వచ్చేమో, సిక్స్టీ ఫార్టీ ఇవ్వచ్చేమో, అంటే అరవై శాతం నువ్వే తీసుకో పవన్ కళ్యాణ్ అని చెప్పినా చెప్పచ్చు.
అదే. అదే. హ్మ్. హ్మ్.
ఏముంది,
హ్మ్. వన్ బై థర్డ్ అనేది ఈ నోటి నుంచి వచ్చేసింది చాలా రోజుల తర్వాత. రేపొద్దున్న కాంప్రమైజ్ అవ్వడం, వెనక్కి తగ్గడం ఏమైనా జరుగుద్దా? లేదు అదే దాని మీద ఉండుంటే పొత్తు తెగదెంపులు ఖాయమని అనుకోవాలా?
నేను అనుకోవడం నలభై ఐదు యాభై దగ్గర కన్నా తెగకపోతే తిరుగుబాటు కార్యకర్తలోనే వస్తుంది.
హ్మ్.
పదిహేను ఇరవయో పాతికో తీసుకుంటే కాపు సామాజిక వర్గంలో విపరీతమైన అలజడి వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
ముఖ్యమంత్రి పదవి షేరింగ్ అది కూడా మేనిఫెస్టోని పెట్టమని చెప్తున్నాడు అటైనా, అందుకు సిద్ధపడి అది కూడా ఫస్ట్ ఒకటిన్నర ఏడాది తనకి అన్నటువంటి, అందుకు అంగీకరించకపోతే రివర్స్ అవుతుంది.
హుహు. హ్మ్. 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 ఇప్పటివరకు కొంతమంది ఈ పొత్తునైతే వ్యతిరేకించారు. ఆహ్, జనసేన, టీడీపీ జనసేనలోనే చాలా మంది బయటకొచ్చారు సోషల్ మీడియాలో. ఇప్పుడు చాలా మంది మళ్ళీ యాక్టివ్ అవుతున్నారు. జోష్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ ప్రకటన చేసిన తర్వాత. రేపొద్దున మళ్ళీ ఈయన డ్రాప్ అయితే అది భారీ దెబ్బ అవ్వదా? అనవసరంగా కెలుక్కున్నాం అని.
అదే చెప్తున్నా, వాళ్ళే తిరగబడతారు అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది అయ్యాక ఖచ్చితంగా దాంట్లో ఒక ఐదు పది అటు ఇటు పోతే పట్టించుకోరు.
హ్మ్. అదేలే. హ్మ్.
అలా కాకుండా అదే యాభై అన్నా రావాలి, ఒక ఏడాదన్నా సీఎం ఉండాలి.
అంటే యాభై వరకు అయినా పోనీ యాభై ఎనిమిదికి హ్మ్. హ్మ్.
లేదు అనుకుంటే మాత్రం తిరుగుబాటు జనసేనలో వస్తుంది ఈ దఫా.
హ్మ్. అంటే ఇప్పుడు బంతి టీడీపీ కోర్టులో ఉందా?
అంతే, చంద్రబాబు గారి కోర్టులో ఉంది.
విసిరి వదిలేశారు ఈయన. ఆయన ఆయనే ఏం చేయాలో ఆయనే.